సనాతన ధర్మ పరిరక్షణ సభకు సంబంధించి కూడా తిరుపతి నుంచి ఇక్కడ ఒంగోలులో గంటాపాలెం పార్వతమ్మ గుడి వద్ద భారీ ఎల్ఈడి స్క్రీన్ ఏర్పాటు చేయడం జరిగింది. మనతో పాటు వీరందరూ కూడా జన సైనికులు, వీర మహిళలు వీరందరూ ఉన్నారు. వీరు ఆ బహిరంగ మీటింగ్ చూస్తే పవన్ కళ్యాణ్ గారి మీటింగ్ లో కూడా ఆయన చెప్పినటువంటి సనాతన ధర్మ దానికి సంబంధించి కూడా విషయాలను కనుక మనం ఈ రోజు వారితో ముఖాముఖిగా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎలా ఫీల్ అవుతున్నారు మేడం? తిరుపతి నుంచి మీరు ఇక్కడ ఉన్నారు, తిరుపతి నుంచి మీ అధినేత పవన్ కళ్యాణ్ గారు ఈ ప్రసంగం చేస్తా ఉన్నారు. సనాతన ధర్మానికి ఒంగోలులో మీరు ఎలాంటి కార్యక్రమాలు చేస్తారు భవిష్యత్తులో?
అందరికీ నమస్కారం. నా పేరు కోమలి. ఈ రోజు మా మా అధినేత అయిన పవన్ కళ్యాణ్ గారు తిరుపతిలో బహిరంగ సభ ఏర్పాటు చేయడం వల్ల మన ఒంగోలులో ఎల్ఈడి స్క్రీన్స్ పెట్టించి ప్రతి ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేయడం జరిగింది. అందరూ వచ్చి ఎల్ఈడి స్క్రీన్ పవన్ కళ్యాణ్ సభ చూడటం మాకు చాలా ఆనందంగా ఉంది. ఈ సభ ఈ ఎల్ఈడి స్క్రీన్ మన షేక్ రియాజ్ గారు అలాగే రవిశంకర్ గారు ఏర్పాటు చేసినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమానికి వాళ్ళు ఇంత మంచి ఆలోచన చేసినందుకు వాళ్ళ ఇద్దరికి కృతజ్ఞతలు తెలియజేస్తూ నమస్కారం.
నమస్కారం అండి. నా పేరు తాళ్ళూరు సాయి కుమార్, ఇరవై నాలుగో డివిజన్ janasena party కార్యకర్తని. ఈ కార్యక్రమం సనాతన ధర్మం పవన్ కళ్యాణ్ గారు చేయడం కారణం తెలిసిందే. ప్రతి హిందూ యొక్క ధర్మాన్ని గుర్తు చేయడం, వారి తగ్గ మా మనోభావాలు దెబ్బతీయకుండా ఉండాలని ఇలాంటి కార్యక్రమం చేశారు. మనం లోకల్ గా ఇలాంటి స్క్రీన్స్ ఎందుకు ఏర్పాటు చేసుకున్నామంటే, ఇప్పుడున్న సోషల్ మీడియా సోషల్ మీడియా ద్వారా విష ప్రచారం చేస్తారు. అంటే కళ్యాణ్ గారు చెప్పిన వాస్తవం ఒకటి, దాన్ని జనాభాలోకి తీసుకెళ్లే ఇంకో వాస్తవం ఒకటి. సో దీని వల్ల జరగాల్సిన కార్యక్రమం తప్పుగా వెళ్లకుండా ఉండటానికి మనం మన చుట్టూ ఉన్న ప్రాంతాల్లో లోకల్ గా ఉన్న నాయకులు, కార్యకర్తలు, ప్రజల మధ్య ఇలాంటి స్క్రీన్స్ వేసి వాస్తవం వాస్తవం తెలియజేయడానికి ఇలాంటి కార్యక్రమం మనం చేశాం. దీనికి సహకరించిన మన janasena party కార్పొరేటర్ ఫోన్ చేసిన కోమలి గారు, రియాజ్ అన్న గారు, నెక్స్ట్ కంది రవిశంకర్ గారి ప్రోత్సాహంతో మేము ఇలాంటి సాయం చేస్తాం. దీంతో పాటు మన ఇరవై నాలుగో డివిజన్ సంబంధించిన కార్యకర్తలు సుబ్రహ్మణ్యం అన్న, శ్రీనన్న, నీరజ్ శ్రీనన్న సహాయపడ్డారు. నమస్కారం.
చాలా బాలసుబ్రహ్మణ్యం, నేను ఒంగోలు ఇరవై నాలుగో డివిజన్ నుంచి మాట్లాడుతున్నాను. మన janasena అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు తిరుపతిలో వారాహి సభ ఏర్పాటు చేసినందువల్ల మన హిందూ సనాతన ధర్మం గురించి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి, ప్రతి ఒక్కరూ దీన్ని అభివృద్ధి చేసుకోవాలి. ప్లస్ ఈ లడ్డు విషయం కూడా మనకు తెలిసిందే. దీన్ని ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరు అవగాహన చేసుకొని ఎక్కడ తప్పులు జరుగుతుందో సర్దిద్దుకోవడం కోసం ఈ సభ ఏర్పాటు చేశారు. దీన్ని డిస్ప్లే ద్వారా ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోవాలని చెప్పేసి మన ప్రకాశం జిల్లాలో ఒంగోలులో షేక్ రియాజ్ గారు, కంది రవిశంకర్ గారు ఏర్పాటు చేశారు. దీన్ని janasena party తరఫున ప్రతి ఒక్కరు ధన్యవాదాలు చెప్తున్నాను.
Pain to you guys. Secularism is not one way, it is two way. మర్యాద ఇవ్వండి, మర్యాద తీసుకోండి. Respecting each other, respecting each other is essential. ఒక్కొక్కసారి గొంతెత్తక తప్పదు. యోగి ఆత్మకథలో, ఒక యోగి ఆత్మకథలో నేను టెన్త్ క్లాస్ చదువుకున్నప్పుడు ఒక పాఠం చదువుకున్న దాంట్లో ఒక పేజీ, ఒక గుడిలో చాలా మంది భక్తులు వెళ్తా ఉంటే ఒక యోగి వస్తాడు అక్కడికి. ఆ యోగి వస్తే భక్తులంతా చెప్తారు, ఇక్కడ పాము ఉంది, విషంలాగుంది, అది కాటేస్తుంది, మమ్మల్ని ఇబ్బంది గురి చేస్తుంది అంటే పిల్లలు భయపడిపోతున్నారంటే ఆయన దివ్యశక్తులతోటి ఆ సర్పాన్ని పిలిచి దాంతో మాట్లాడి కాటేయకని చెప్పాడు. కొన్ని నెలల తర్వాత మళ్ళీ అదే దారిలో వెళ్తా ఉంటే ఆయన వస్తే మళ్ళీ అదే నాగుపాము కనిపించింది. ఈసారి బాధపడింది. ఏంటి బాధపడుతున్నావు అంటే, అది అంది, నువ్వు కాటేయద్దని చెప్పావు, నేను కాటేయకుండా మంచిగా ఉందామంటే ఈ సమాజం నన్ను చిన్న పిల్లలతో సహా కొడతా ఉన్నారు నన్ను. అప్పుడు ఆ యోగి చెప్పింది ఏంటంటే, నేను కాటేయద్దని చెప్పాను కానీ బుస కొట్టమని చెప్పలేదు కదా, నేను దాడి చేయట్లా, మా ఆవేదనను వెళ్ళగక్కుతున్నాం, మా బాధని, మా ఇబ్బందిని చెప్తున్నాం. That's what I'm telling you. Secularism to the highest, whoever is listening to it, let me tell you, secularism is, can never be one way. It has to be two way. Respect, take respect, give respect. ఇదే రామ్ధారి సింగ్ దినకర్ది తల్వార్. అంటే ఒకసారి బుస కొట్టడం దాని మీద చెప్తున్నా. ఒకసారి మన దేవతలను చూడండి, విభిన్నమైన హస్తాలు ఉంటాయి.